హలో అండి, ఈరోజు మన రెసిపీ అండి చికెన్ గ్రేవీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు అండి, కేజీ చికెన్ అండి, ఒక మూడు టమాటో అండి, పచ్చిమిర్చి నాలుగు అండి, ఆనియన్స్ అండి రెండు అండి, కొత్తిమీర అండి, పుదీనా అండి. మిగతా ప్రాసెస్ చూద్దామండి. Welcome to Bhagyalakshmi kitchen, subscribe please అండి. ఏమండి మన చికెన్ గ్రేవీలో అండి ఆయిల్ వేద్దామండి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఏమండి చిల్లీ పౌడర్ అండి రెండు టేబుల్ స్పూన్లు అండి, సరిపోతుందండి. మిర్చి ఉంది కదండి. సాల్ట్ అండి ఒక స్పూన్ వేస్తున్నాండి. తర్వాత రుచికి సరిపోని వేసుకుందామండి. పసుపు అండి, పెరుగు కూడా వేద్దామండి. గ్రేవీ కదండి బాగుంటుందండి. ఏమండి పెరుగు అనేది అండి మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేయొచ్చండి. గ్రేవీ చిక్కగా వస్తుందండి, అవసరం లేదండి. టమాటా కూడా ఉంది కదా, అవసరం లేకున్నా పర్వాలేదు, కానీ నేను మాత్రం వేస్తున్నాండి. మొత్తం మనము మన చికెన్ కండి ఇట్లా మొత్తం పట్టిద్దామండి. మసాలాలు మొత్తము, సాల్ట్ ఇవన్నీ ఉన్నాయి కదండి, చిల్లీ పౌడర్ అన్నీ పట్టిద్దామండి. ఏమండి ఒక బౌల్ పెట్టేసి ఆయిల్ వేసినా అండి. దానికి మసాలా దినుసులు అండి చూడండి, లవంగాలండి, ఇలాచి అండి, దాల్చిన చెక్క, జాపత్రి అండి, స్టార్ అండి, మరాఠీ మొగ్గ అండి. ఇవన్నీ మొత్తం మన ఆయిల్ వేద్దామండి. ఆనియన్స్ వేద్దామండి ఆయిల్లో. మన మసాలాలు మొత్తం ఫ్రై అయినాయండి. ఉల్లిగడ్డ అండి ఒక రెండు రెండు నిమిషాల పాటు కలుపుదామండి. ఏమండి పచ్చిమిర్చి వేద్దామండి, కొన్ని ఆపేసుకుందామండి, ఎక్కువ అవుతుంది. చూడండి ఇది కూడా అండి ఫ్రై చేద్దామండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు అండి మిర్చి ఉల్లిగడ్డ ఫ్రై చేద్దామండి. ఏమండి ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామండి. ఇది కూడా అండి ఒక రెండు నిమిషాల పాటు మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేయాలండి. మంచి స్మెల్ వచ్చిందంటే ఫ్రై అయినట్టు అండి. ఇది చూడండి, అప్పుడే అంటే అల్లం వెల్లుల్లికి ఉన్న పచ్చి వాసన పోతుందండి. అది పోయి మంచి స్మెల్ వస్తుంది అంటే ఫ్రై అయింది అని లెక్క అండి మనకి. ప్రతి కర్రీలో అండి అల్లం వేసినప్పుడు ఇదే పద్ధతి ఫాలో కండి. మంచి స్మెల్ వచ్చింది అని అంటే అల్లము ఫ్రై అయింది అని లెక్క అండి కొత్త వాళ్ళకి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకండి. చూడండి మంచి గోల్డ్ కలర్ వచ్చినాయండి. ఇప్పుడండి మనము పసుపు వేద్దామండి చిటికెడు, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కదండి, చిన్న స్పూన్ అండి, బాగుంటుందండి. కొంచెం పుదీనా వేద్దామండి, మంచి స్మెల్ వస్తుందండి ఆయిల్ వేస్తే. మళ్ళీ తర్వాత కూడా కర్రీలు వేసుకుందాము. కొత్తిమీర కూడా అండి వేస్తుందండి. చూడండి ఇది కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేద్దామండి. ఏమండి మన చికెన్ వేసి ఫ్రై చేద్దామండి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. ఏమండి మన చికెన్ మొత్తం అండి కలుపుదామండి. చూడండి కలిపి రెండు నిమిషాలు అండి ఇలా కలుపుతూ ఉంటే అండి పీస్కి అండి మంచిగా ఇది ఈ గ్రేవీ మొత్తం పడుతుందండి. మనం వేసినాం కదండి అంతకుముందు పెరుగు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ అవన్నీ పడతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయండి.
ఏమండి ఇది మన చికెన్ అండి. ఒక ఐదు నిమిషాల పాటు మొత్తం ఫ్రై చేసినండి. ఇప్పుడు టమాటా వేద్దామండి. ఒక ఇందులో మధ్యలో వేస్తే దీని మీదకి వెళ్ళండి, పీస్ పెడితే అండి టమాటా మెత్తగా ఉడుకుతుందండి, మనకు కనబడకుండా ఉడుకుతుందండి, చాలా మంచిగా ఉంటుందండి. చూడండి ఇలా పెట్టాలి. ఏమండి మూత పెడదామండి, స్లిమ్లో పెట్టుకుందాం స్టవ్ని. ఒక ఐదు నిమిషాలండి స్లిమ్లో పెట్టుకుందామండి. ఏమండి ఒకసారి మన చికెన్ చూద్దామండి. chicken curry చూడండి, గ్రేవీ వస్తుందండి, బాగా వస్తుంది. ఇంకా మన వాటర్ కూడా ఏం లేదండి, కొన్ని వాటర్ కూడా వేద్దాం. మన టమాటా ఉడికిందో చూద్దామండి. చూడండి తుక్కు తుక్కు అయిపోయిందండి టమాటా, ఇట్లా బాగా వస్తుందండి. గ్రేవీ రావాలంటే ఇట్లా టమాటా వేసి పైనుండి చికెన్ పీసులు పెడితే అండి మొత్తం తుక్కు తుక్కు ఉడుకుతుందండి. ఏమండి కొన్ని అండి లైట్గా అంటే వాటర్ ఇద్దామండి, గ్రేవీ వస్తుంది. ఒకసారి మన chicken gravy చూద్దామండి, మన కర్రీ ఎంత మట్టుకు ఉడికింది చూద్దామండి. చూడండి గ్రేవీ చాలా బాగా వస్తుంది కదండి. చూడండి ఒక ఇంకొక రెండు నిమిషాలలో మన కర్రీ అవుతుందండి. పీస్ కూడా చూద్దామండి, ఉడికిందా లేదా చూద్దాము మనము. మండి చూడండి పీస్ కూడా అండి చాలా మెత్తగా ఉడికిందండి. చూడండి ఎంత బాగా ఉడికిందండి. ఇట్లా చూడండి కాలుతుందండి, బాగా ఉడికిందండి. ఒక రెండు నిమిషాలలో అండి మనము కొత్తిమీర పుదీనా వేసి దింపేసుకోవచ్చు. మళ్ళీ కొత్తిమీర అండి పుదీనా కూడా ఇద్దామండి, బాగుంటుందండి. రెండు నిమిషాలండి కొంచెం ఉడికిద్దాము, గ్రేవీ రెడీ అవుతుందండి. చూడండి ఎంత బాగా వస్తుందండి. మనం పూరీలలో తినొచ్చండి, చపాతీలో తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చండి మన కర్రీ. ఏమండి మన చికెన్ గ్రేవీ రెడీ అయిందండి. మన కర్రీ చూడండి. మన వీడియోనండి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.